Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పన్నెండవ తేదీ ఆరవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనము చేరి ఉన్నాం. ఈ దినము ఆ ప్రభువు కృపాతిశయమును బట్టి ఆ ప్రభు ప్రేమలో ఈ దినమంతయు మనము కొనసాగుదుము గాక. యేసు లేకుండా దినం గడపకూడదు ప్రియులారా. యేసయ్య మనతో ఉంటే ఆ దినమంతా క్షేమకరంగా ఉంటుంది. యేసు లేకుండా దినం ప్రారంభించకూడదు అంటున్నాను. యేసయ్య ముఖదర్శనం చేయకుండా దినాన్ని, ఈ రోజును, ఒక పనిని మనం ప్రారంభించకూడదు. ఈ దినం నువ్వు ఏ వర్క్ చేయాలనుకుంటున్నావు? చాలామంది బిడ్డలు ఈ డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఈ నెల ఐదవ తేదీ నుండి వచ్చే నెల పదిహేనవ తేదీ వరకేమో. నిజంగా సిక్స్ ఇయర్స్ నుంచి డిఎస్సి లేక ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ప్రియులారా ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఇప్పుడు పోటీ పడుతున్నారు. ఒక్కో పోస్టుకి వందల మంది, ఒక్కో పోస్టుకి వందల మంది పోటీ పడుతున్నారు. మరి ప్రభు ఎవరికి ఇస్తాడో? చాలామంది మన కష్టం మనం పడాలా. మన కష్టం మనం పడకుండా దేవుడిస్తాడులే, దేవుడి మీద ఆధారపడ్డానులే, నేను ఉపవాసం ప్రార్థన చేస్తున్నానులే, మా అయ్యగారు ప్రార్థన చేస్తారులే, మా సంఘస్థులు ప్రార్థన చేస్తారులే, డిఎస్సి రాసే బిడ్డల కోసము నేను ప్రార్థన చేస్తాను, నా ఫోన్ నెంబర్ ఇది, తప్పకుండా మీరు సెలెక్ట్ అవుతారు, దేవుడు మీకు సహాయం చేస్తాడు. కాబట్టి వారి కోసం ఒక ప్రత్యేక ప్రార్థన గుంపు తయారు చేశాను మా సంఘంలో. ప్రార్థన వీరులు ఉన్నారు, ప్రార్థిస్తారు అనని ఓ దైవజనుడు చెప్పి ఫోన్ నెంబర్ ఇస్తాడు. అబ్బా ఇంకేమి, ఇంకా చదవబనిలే సార్, ఇంకేం చేయబనిలే. అదిగో అయ్యగారు చెప్పారు. అయ్యగారికి ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదో అయ్యగారికి పంపిస్తే అయ్యగారు ప్రార్థన చేస్తే నేను సెలెక్ట్ అయిపోతా, మంచి ఉద్యోగం వస్తుంది. పిచ్చి పిచ్చి పిచ్చిగా ఉన్నారా ఏంటి, నాకు అర్థం కావట్లేదు. యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ కూడా శ్రమ పడకుండా, కృషి చేయకుండా ఊరకనే ఆశీర్వాదాలు వస్తాయని నేను చెప్పలా. ఊరక చూచుచుండుడి. అక్కడ మోషే గారు చెప్తారు, మీరు ఊరకే చూస్తుండండి దేవుడు ఆశ్చర్యకార్యం. అది వేరండి. ఆ వచనాన్ని తీసుకొచ్చి డిఎస్సి ఎగ్జామ్స్కి పెడితే ఎట్టా, అది వేరు కదా. కావున ప్రియా ఎగ్జామ్స్ రాసే బిడ్డలారా, నేను మీకు చెప్పేది ఏంటంటే, ప్రభు సహాయం చేస్తాడు. ఏం సహాయం చేస్తాడు చెప్పమన్నా, నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. నువ్వు చదివిన విషయమంతా నీ జ్ఞాపక శక్తిని పెంచుతాడు, నీకు జ్ఞానాన్ని ఇస్తాడు, ఏమండి, మంచి వాతావరణాన్ని ఇస్తాడు. నీ ప్రయాణాలలో రాను పోను నీకు ఆయన తోడు నీటిగా ఉండి క్షేమంగా నడిపిస్తాడు. మంచి వాతావరణాన్ని ఇస్తాడు. అన్నీ ఆయన. అయితే నువ్వు ఎగ్జామ్స్ బాగా రాసి సెలెక్ట్ కావాలంటే కష్టపడి చదువు, కష్టపడి చదువు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. చదవకుండా ఏమండి, నేను ఉపాధ్యాయుని కాబట్టి విద్యార్థులతో చాలా అనుభవాలు, ముప్పై ఐదు సంవత్సరాలు విద్యార్థులతో చాలా అనుభవాలు. అరే రాత్రంతా బాగా చదివావట్రా బాబు. సార్ నైట్ అవుట్ చేశారు సార్. నైట్ అవుటా ఏంట్రా అది? పక్కోడు చెప్పాడు, ఏందిరా వాడు ఏదో నైట్ అవుట్ చేశాడంట భాస్కరు. ఏమి లేదు సార్, రాత్రి అంతా పుస్తకాలు దిండు కింద పెట్టుకో, దిండు తీసేసి పుస్తకాలు దిండుగా చేసుకొని పడుకొని నిద్రపోయాడు సార్. వాడి మైండ్కి ఎక్కిపోయినాయంట సార్. ఏరా భాస్కర్? అవును సార్. మరి ఎగ్జామ్ బాగా రాస్తావా? చేరా వాడికి మార్కులు చూసేస్తున్నా. అప్పుడు గురకలు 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 గురకలు. కావున ప్రియులారా, కష్టపడవలసిన బాధ్యత మంది.
సహాయం చేసే బాధ్యత ప్రభువుది. ఆయన సమస్తాన్ని అనుకూలపరుస్తాడు నీకు. ఇప్పుడు దేవుని సహాయం లేకుండా మళ్ళా నువ్వు లోకంలో మనుగడ సాధిస్తావా అంటే సాధించే వాళ్ళు ఉన్నారు సాతాను సహాయంతో, కాదని నేను అన్ను. కానీ ప్రభు సహాయం తప్పనిసరిగా ఉండాలి. మనకు దేవుని బిడ్డలం కాబట్టి మనం మనం మన తండ్రి మీద ఆధారపడతాం కదా. మనం మన తండ్రి మీద ఆధారపడతాం, ఇతర తండ్రుల మీద ఎందుకు ఆధారపడతాం? మన తండ్రి చేసే సహాయం మనకు చేస్తాడు. నువ్వు కష్టపడి చదువు. ఈ డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరూ కూడా క్షేమకరంగా, ఆరోగ్యకరంగా, జ్ఞానయుక్తంగా మంచి వాతావరణంలో ఆ బిడ్డలు ఈ ఎగ్జామ్స్ రాయాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ పరమగీత ప్రసంగ వాహిని అనే ఈ గంభీరమైన అంశాన్ని మనము ధ్యానం చేసుకుంటున్నాం కదా. ఒకటో అధ్యాయం ఆరో వచనం, నల్లని దాననని నన్ను చిన్న చూపు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి. అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని. ప్రియులారా, తోట అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏదేను తోట అనుభవం, అలాగే నాబోతు ద్రాక్ష తోట, అలాగే యెహోవా తోట, అలాగే సల్మాన్ మహారాజు కట్టించిన ఆయన ఆయన నాటుకున్న ఓ వనం. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువు కూడా తోటలోనికి వెళ్ళి ప్రార్థించే అనుభవం. తోట అనుభవం అనగానే ప్రార్థనా అనుభవం లేక సహవాస అనుభవం. పిల్లరా, మనం ఒకసారి ఏదేను తోట దగ్గరికి వస్తే ఆ ఏదేను వనములో యెహోవా దేవుడు ఆదాము అవ్వలను సృష్టించిన తరువాత వారు దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు ప్రతి వృక్ష ఫలములకు ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీ ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. పిల్లరా, దేవుడు స్త్రీగాను పురుషునిగాను సృజించిన తరువాత దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను సృజించెను. ఒకటి ఇరవై ఏడులో దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎక్కడ? ఏదెను తోటలో. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నింపండి, ఈ భూమిని స్వాధీనం చేసుకోండి. ఈ చెట్లు ఫలములు, ఈ యొక్క కూరగాయలు, ఈ జంతువులు, ఈ విత్తనములు ఇచ్చే వృక్షములు, ప్రతి వృక్షము మీకు ఇచ్చి ఉన్నాను, అవన్నీ మీకు ఆహారం అవుతాయి. ఆ విధముగా దేవుడు వాటిని ఆశీర్వదించాడు. అలాగే భూమి యందుండే జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకు పచ్చని చెట్లని మీకు ఆహారం అవుతాయి. జంతువులు కూడా మీకు ఆహారం అవుతాయి, ఆకాశ పక్షులు కూడా మీకు ఆహారం అవుతాయని దేవుడు చెప్పాడు. అనగా ఇవన్నీ ఎవరి కోసం దేవుడు సృష్టించాడు? ఏమండి, ఇవన్నీ ఎవరి కోసం దేవుడు సృష్టించాడు? మానవుల కోసమే కదా. మీరు భూమిని లోబర్చుకోండి అంటున్నాడు దేవుడు. వాటిని లోపరుచుకోండి, ఇవి మీకోసమే, ఏదైనా వనం మీకోసమే.
సమస్తము మీకోసరమే. తమ బిడ్డలకు ఏది కావాలో తండ్రి సమస్తాన్ని సమకూర్చాడు. ఈ లోకంలో ప్రియ తల్లిదండ్రులారా, మీ బిడ్డలకు కావలసిన సదుపాయాలను మీరు సమకూరుస్తూ ఉన్నారా? మీ బిడ్డలకు కావలసిన ధనాన్ని చేకూర్చి పెడుతున్నారా? మీ బిడ్డలను ధనవంతులుగా చేస్తున్నారా, బీదవారుగా చేస్తున్నారా? మీ బిడ్డల కోసం ఆస్తిని కూడబెట్టాలనా వద్దా? తప్పనిసరిగా దేవుని యందు భయభక్తులు కలిగిన తల్లిదండ్రులు తమ బిడ్డల కోసము తమ బిడ్డలను ఆస్తికర్తలుగా చేయాలి, ఆస్తికర్తలుగా చేయాలి. ఇక్కడ తండ్రి కూడా ఆదామవ్వలుగా చెప్తున్నాడు, మీరు భూమిని లోబర్చుకోండి, ఇదిగో విత్తనములు భూమి మీద చల్లుతూ ఉన్నాను, అనేక వృక్షాలు, ఫలములు, జంతువులు, ఆకాశ పక్షులు సమస్తము మీకోసరమే, వాటి అవి మీకు ఆహారమగును. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నింపండి. దేవుడు ఆశీర్వదిస్తున్నాడు ఏదెను తోటలో. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఏదెను తోట అనుభవంలోకి నువ్వు వస్తే దేవుని ఆశీర్వాదాలు నీకు వస్తాయి. దేవుని తోడు లేకుండా దేవుడి ఆశీర్వాదాలు రావు. ఈ ఉదయకాల సమయంలో ఏకోజాములో ఏదేను తోట అనుభవం అనగానే ప్రార్థన అనుభవము, సహవాస అనుభవము, దేవునితో మాట్లాడడము, దేవునితో నడవడము, దేవునితో నివసించడం, ఈ అనుభవాలన్నిటి గుండా ఆ దేవదేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఇలాంటి ఆత్మను ఏదేనులో ప్రార్థనాత్మను, ఏదేను తోట ప్రార్థనాత్మను ఆ ప్రభు మీకు దయచేయునుగాక. ప్రార్థించి ప్రభు దగ్గర ఫలితం పొందుదురుగాక. అదేవదేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను నీ కృపలో మంచి జ్ఞానముతో, మంచి ఆరోగ్యముతో, అయ్యా మంచి వాతావరణము బిడ్డలకు మీరు దయచే. ఆ బిడ్డలు వారి కృషిని బట్టి ఆ బిడ్డలు నాయన ఈ జాబ్స్లో సెలెక్ట్ అయ్యే కృప దయచేయండి.
అలాగే ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ ఏదేను ప్రార్థన ఆత్మీయ అనుభవంతో, ప్రార్థన ఆత్మతో మీరు నింపమని, ఏదేను ఆశీర్ తోట ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకు దయచేయమని ఏసునామం పేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మాన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.